హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ని. ఇప్పుడు మీకు తిరుపతి కొండపై ఉన్నటువంటి ప్రదేశాలను మీకు చూపించబోతున్నాను. ముందుగా మేము శ్రీవారి పాదాలు చేరుకోవడం జరిగింది. అక్కడక్కడ దీపాలు వెలిగించి కొన్ని మెట్లు అయితే ఉంటాయి. ఈ మెట్లు ఎక్కి మనం శ్రీవారి యొక్క పాదాలు మనం దర్శించుకోవచ్చు. మీరు చూస్తుంది శ్రీవారి పాదాలు. మేము దర్శనం పూర్తి చేసుకొని మేము కింద దిగి మరలా మేము శిలాతోరణం అనేది చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది శిలాతోరణం అన్నమాట. ఇదంతా సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి శిలాతోరణం. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఈ విధంగానే ఉంది. దీన్ని బాగా పరిరక్షిస్తున్నారు తిరుమల దేవస్థానం వాళ్ళు. మేము ఇక్కడి నుంచి చక్రతీర్థం జ వెళ్ళడం జరిగింది. ఈ చక్రతీర్థం, శిలాతోరణం రెండు కూడా ఒక దగ్గర ఉంటాయి. ఇక్కడ కూడా మేము కొన్ని మెట్లు ఎక్కి మళ్ళీ కొన్ని మెట్లు దిగాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా ఒక దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయాన్ని మనం దర్శించుకోవాలి. మీరు చూస్తుంది శివాలయం అన్నమాట. ఇక్కడ మా అమ్మాయి ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టి ఇల్లులు కడతారు కదండి, ఆ విధంగా కట్టడం జరిగింది. ఇప్పుడు చక్రతీర్థం తర్వాత ఇందులోనే మనకి కొన్ని పార్క్ లాగా కొంత ప్లేస్ అయితే ఉంది. ఆ ప్లేస్ అంతా మేము విజిట్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని ఇలా మంచి మంచి రాక్స్ అన్నీ కూడా సహజ సిద్ధంగా ఏర్పడి ఉన్నాయి. చాలా బాగుందని చెప్పి నేను ఈ విధంగా మీకు సరదాగా స్టిల్ ఇవ్వడం జరిగింది. మా ఫ్యామిలీ అన్నమాట ఇది. మేము ఇక్కడ నుంచి మేము వేణుగోపాల స్వామి దేవాలయంకి వెళ్ళడం జరిగింది. ఇది మీరు చూస్తుంది వేణుగోపాల స్వామి దేవాలయం యొక్క ముఖద్వారం అన్నమాట, ఆర్చ్. ఇక్కడ నుంచి కూడా కొన్ని మనం మెట్లు ఎక్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ దర్శనానికి ఐదు రూపాయలు టికెట్ వసూలు చేస్తారు. ఈ దర్శనంకి పూర్తయిన తర్వాత మనం బయటకు వచ్చేటప్పుడు హథీరామ్ బాబా సమాధి ఇక్కడ ఉంటుంది. మనకి బయటకు వచ్చేటప్పుడు కొంతమంది పంతులు చేయి పట్టుకొని మనకి కొన్ని థ్రెడ్స్ మనకు కడతారు. అవి వాటికి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ బాబా చూశారు కదా, బొట్టు పెట్టాడు, అది డబ్బులు ఇస్తే కానీ బొట్టు పెట్టరు అనమాట. ఇప్పుడు జపాలికి చేరుకోవడం జరిగింది. జపాలి అనేది హనుమాన్ ఆలయం అనమాట. మనము ఒక కిలోమీటర్న్నర మనం నడవాల్సి ఉంటుంది. అదేవిధంగా రిటర్న్ రావడం కూడా ఒక కిలోమీటర్న్నర ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా, అద్భుతంగా, అందంగా ఉంటుంది. దేవాలయం ముందు కోనేరు, అలాగే చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ మేము దర్శనం చేసుకొని కొంత సమయం గడిపి కొన్ని ఫొటోస్ దిగి మేము మళ్ళీ రావడం జరిగింది. కోతులు కూడా ఎక్కువ ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా.
ఇదిగోండి, ఈ ప్లేస్ అంతా కూడా చాలా జనసందోహంతో ఆధ్యాత్మికంగా చాలా బాగుంది. మేము ఇక్కడి నుంచి ఆకాశగంగకి బయలుదేరడం జరిగింది. ఆకాశగంగ అనేది కూడా సేమ్ కొన్ని మెట్లు మనం ఎక్కవలసి ఉంటుంది, దిగాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మనకి దేవాలయం అనేది ఒకటి ఉంటుంది. దేవుణ్ణి దర్శించుకొని మనం ఇక్కడ శ్రీ బాలాంజనేయ స్వామి ఆలయం, అంజనాదేవి ఆలయం అన్నమాట. ఈ వాటర్ అనేది ఆకాశగంగ అనే వాటరు చాలా తీయగా బాగుంది. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ వాటర్ ఫాల్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు కొంచెం వాటర్ తగ్గిందనమాట. ఇప్పుడు అక్కడి నుంచి పాప వినాశనం చేరుకోవడం జరిగింది. ఈ పాప వినాశనం చేరుకునేటప్పుడు చాలా షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ రుద్రాక్ష మాలలు, చాలా పూసల దండలు, చాలా వరకు సామాన్లు అవి అమ్ముతూ షాపులు కనబడ్డాయి. మీరు చూస్తున్నవి ఇవన్నీ ఇవే. అదేవిధంగా ఇక్కడ నుంచి మనకి పాపనాశనం డ్యామ్ అని కూడా ఒకటి ఉంది. అంటే మీకు తెలుసు కదా, డ్యామ్ అనేది దేనికి యూజ్ చేస్తారు, వాటర్ స్టోరేజ్ అన్నిటికీ యూజ్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు తిరుపతిలోని కొండ మీద దేవుణ్ణి దర్శనం చేసుకునే ముందు ఇక్కడ స్నానం చేసి ఇక్కడ గంగాదేవి అమ్మవారిని దర్శనం చేసుకొని చాలామంది తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేవారు. నేను కూడా ఈ విధంగా స్నానం చేయడం అయితే జరిగింది. ఇది అన్నమాట గంగాదేవి అమ్మవారు దేవాలయం. ఇక్కడ ఈ ఉడత మాత్రం మాకు కనిపించింది, సరదాగా వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఇదంతా కూడా మనిషికి టూ హండ్రెడ్ రూపీస్ లెక్కేసుకున్నా కూడా మేము కారు అంతా మేము పదిహేను వందలకు మాట్లాడుకోవడం జరిగింది. మీకు ఆర్టీసీ బస్సు సదుపాయం కూడా ఉంది. ఈ ఏడు ప్రదేశాలు చూసి రావడానికి ఆర్టీసీ వాళ్ళు బస్సు నడుపుతున్నారు. కాకపోతే బాగా లేట్ అవుతుందని మేము కారు మాట్లాడుకొని బయలుదేరడం జరిగింది.